నేను వృత్తిరీత్యా వైద్యుడినైనా నేను చిన్నప్పటి నుంచి టీచర్ అవ్వాలనుకుంటేవాడిని. మా ఊరి నిండా టీచర్లు ఉండేవాళ్ళు, మా కుటుంబంలో చాలా మంది టీచర్లు ఉండేవాళ్ళు. ఏమవుతారో అని ఎవరైనా వచ్చి అడిగితే నేను టీచర్ అవుతానేవాడిని. మా బామ్మ ఏమో గొడవ చేసేది, అరే బతకలేదు బడిపంతులు అవుతానంటావు, నువ్వు చాలా గొప్పవాడు అవ్వాలని పక్క నుంచి నిష్ఠూరాలు అన్నీ ఆడుతూ ఉండేది. ఆ తర్వాత కాలక్రమేణా మా ఫాదర్ వారి నువ్వు డాక్టర్ అవ్వాలి, ఇక్కడ డాక్టర్ శరత్ అని ఉన్నారు, నేను తను కలిసి చదువుకున్నాము. వాళ్ళ ఫాదర్ మా ఫాదర్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ చిలకలూరుపేటలో. చిలుకూరు శ్రీరామూర్తి గారు వారు ఇక్కడ గుంటూరులో ఉన్నారు ఇప్పుడు. వారి ఇంట్లోనే చదువుకున్నాను నేను ఎంబీబీఎస్. మా ఫాదర్కి ఫ్రెండ్స్ అందరూ డాక్టర్స్ ఉండేవాళ్ళు. అది ఆయన గొడవ, నువ్వు డాక్టర్ అవ్వాలి, మా ఫ్రెండ్స్ అందరూ డాక్టర్స్, వాళ్ళ పిల్లలు డాక్టర్స్, నువ్వెందుకు డాక్టర్ అవ్వకూడదు అంటూ ఉండేవాడు నాతోటి. దాన్ని పట్టుకొని నేను ఎందుకు డాక్టర్ అవ్వకూడదు అని నేను కూడా చిన్న కమిట్మెంట్ తోటి చదివాను. అప్పట్లో మా ఊర్లో నాకే ఫస్ట్గా మీకు తెలుసుగా ఎంసెట్ వచ్చింది కొత్తలో, ఆంధ్ర మెడికల్ కాలేజ్ సీట్ వచ్చింది. అక్కడి నుంచి ఆంధ్ర మెడికల్ కాలేజ్కి వెళ్ళాను నేను. నేపథ్యం ఎందుకు చెప్తున్నాను, శరత్ నేను చదువుకున్నాను, Sharath Guntur medical college seat వచ్చింది. శరత్ ఇక్కడ అద్భుతంగా సెటిల్ అయ్యాడు ఆప్థమాలజిస్ట్గా. ఆ తర్వాత నేను ఆర్థోపెడిక్ సర్జన్గా మళ్ళీ ఎంఎస్ చదువుకోవటము. ఇప్పుడు ఎట్లా టీచర్ అవ్వాలంటే అదే నాకు పట్టుకొని ఉంది, టీచర్ అవ్వాలి ఖచ్చితంగా, మెడికల్ టీచర్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను మెడికల్ కాలేజీలో ఎంటర్ అయిన అసిస్టెంట్ ప్రొఫెసర్గా గుంటూరు మెడికల్ కాలేజీ. నేను వరంగల్ కూడా వచ్చి ఉండేవాడిని మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్గా. అయితే రేపు ఈ బైఫర్కేషన్ గొడవలో నాకు వచ్చింది కానీ నేను ట్రాన్స్ఫర్ అదే మ్యూచువల్ పెట్టుకుని అటు వెళ్ళిపోయాను, గుంటూరు వెళ్ళిపోయాను, మళ్ళీ మా ఊరు వెళ్ళిపోయాను. లేకపోతే ఇటు వస్తే నేను వెళ్ళటం కూడా కష్టం అయ్యేది. అలాగే మళ్ళీ వెనక్కి వెళ్ళాను. ఇది నా నేపథ్యం. అయితే ఈ మధ్యలో టీచర్ అవ్వాలంటాము, టీచర్ అవ్వటము, దానివల్ల 9 to 4 మేము ఖచ్చితంగా అక్కడ ఉండాలి, స్టూడెంట్స్ క్లాసులు చెప్పాలి, సర్జరీ చేయాలి, ఓపీ చూడాలి, అన్నీ చేయాల్సింది. మధ్యలో సాయంత్రం మళ్ళీ ప్రాక్టీసు. వీటన్నిటి మధ్యలో మనకి సమాజం ఏంటి, సమాజాన్ని మనం ఏం చేయగలం, ఇది ఒక సతమతం అవుతూ సంఘర్షణ. అవే ఈ పుస్తకాలు మన కవిత్వం కానీ కవిత కానీ. మేడం పుస్తకం చూపిస్తున్నాను, నా పుస్తకం అందరికీ ఇచ్చాను. సో అదే ఆ సంఘర్షణే నన్ను ఏదో ఒకటి రాయించడానికి, ఈలోపు కంప్యూటర్ రావటము, అట్లే తెలుగు మీడియంలో చదువుకోవటము, చిన్నప్పుడు జడ్పీ హై స్కూల్లో చదువుకోవటం. ఈ స్కూల్ చూస్తే నాకు మంచి ముచ్చటేస్తుంది, నాకు ఈ స్కూల్ వాతావరణం పెరిగాను నేను. అక్కడే తెలుగు నాకు మంచిగా పివి సుబ్బారావు మాస్టర్ మాకు తెలుగు చెప్పారు. మాస్టర్కి కృష్ణారావు గారు మంచి మిత్రులు వారు. మా మాస్టర్ గారు వస్తే బాగుంటుంది అనిపించింది నాకు. అన్నారు కూడా వారు వస్తానని, నాతో వస్తానన్నారు, ఎవరు రాలేదు. వాళ్ళ అరసం మన నేషనల్ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ గారు నాకు ఒక లాయర్గా తెలుసు ఆయన. నేను ఎంఈఓపి కేసులకి కోర్టుకు వెళ్తాను ఒక మెడికల్ డాక్టర్గా, జనరల్ నేను పోయి వాళ్ళకి చెప్తేనే, ఆ ఎవిడెన్స్ చెప్తేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి. పాప ఆ యాక్సిడెంట్స్ లో కాళ్ళు పోయిన వాళ్ళు లేదా విరిగిపోయిన వాళ్ళకు. అలా సగం మళ్ళీ కోర్టులో కూడా వెళ్తూ ఉంటాం మేము. ఆ కోర్టులో కూడా చాలా నేపథ్యం ఉంది నా కథల్లో. నాకు నిజంగా డాక్టర్నే కానీ ఆ లాయర్స్ ఎలా చేస్తారు, డీల్ చేస్తారు వాటి మీద కూడా కొన్ని కథలు రాసుకున్నాను నేను. అక్కడ పరిచయం ఒక లక్ష్మణ్ గారు ఒక లాయర్గా. ఆ తర్వాత ఆయన అంత పెద్ద కవిని, ఆయన పుస్తకాలు వేస్తారని తెలియదు. ఆయన తర్వాత ఆ తర్వాత నేను కూడా ఒక చిన్న చదువు, చిన్న కవిని ఆయన తెలుసుకోవడం, మా ఇద్దరు ఫ్రెండ్షిప్ అలా పెరిగి యాక్చువల్లీ మేము ఇద్దరు కథ వాళ్ళ పొద్దున కారులో రావాల్సింది. ఆయన వేరే కార్యక్రమాలు, సోమపల్లి వెంకట సుబ్బయ్య గారని ఆయన చెప్పుకోవాలి, ఇవాళ గుంటూరు జిల్లా రచయితల సంఘం ప్రెసిడెంట్ గా ఉన్నారు వారు. నేను వైస్ ప్రెసిడెంట్ గా ఊర్లోకి వచ్చిన కొత్తలో నన్ను వారు తీసుకున్నారు. నేను కూడా చిలకలూరిపేట, ఆయన కూడా చిలకలూరిపేటను. సో ఆ విధంగా మేము ఇద్దరు చాలా రోజులు అలా కలిసి జర్నీ చేసాం. ఆయన పెద్ద ఆఫీసర్ యాక్చువల్గా, ఆయన ఆర్డీఓ రిటైర్ అయ్యారు గుంటూరులో. సో అలా ఆయన ఇవాళ యాక్చువల్గా శ్రద్ధాంజలి, నన్ను కూడా రమ్మన్నారు కానీ వెళ్ళలేకపోయాను. వెంకట సుబ్బయ్య గారికి, నాకు పెనుగొండ గారికి కూడా మంచి మిత్రులు అవడంతో వారు ఆగారు ఒకటి. ఇంకోటి, ఇవాళ సాయంత్రం చాలా పెద్ద కార్యక్రమంలో మన పెనుగొండ గారు అధ్యక్షత వహిస్తూ చాలా పెద్ద కార్యక్రమం ఉంది అక్కడ. మళ్ళీ వెనక్కి టైంకి వెళ్ళి చూడండి, 2 అయింది ఇప్పుడు. ఇంపాసిబుల్ మేము 5ంటికి వెళ్ళటం అంటే. ఒక టైంలో 5ంటికి వెళ్దాం వెనక్కి అనుకున్నా, మేము ఆగిపోయాం. ఆయన డౌట్ వచ్చింది, మనం వెళ్దాం వెనక్కి అని చెప్పి ఆగిపోయారు. అలా వారు ఆగిపోయారు. తర్వాత మాకు విజయభాస్కర్ గారు వచ్చారు. సార్ ఒకసారి నుంచోండి. కంచర్ల విజయభాస్కర్ గారు ఒక గొప్ప వ్యక్తి మీ ముందుకు వచ్చారు. మీరు హైదరాబాద్ లో ఉంటారు, మా సైడ్ నుంచి అయితే అద్భుతమైన రచయిత, వక్త, మంచి వారు మాట్లాడితే మనకు మెస్మరైజింగ్ గా ఉంటుంది. వారు నాతో కారులో వస్తారు, అటు నుంచి వస్తూ గుంటూరు నుంచి మన ముగ్గురు వద్దాం అనుకున్నాం, మాకు చక్కగా కలిసి మాట్లాడుకుంటూ వద్దాం అనుకున్నాము. అయితే వారు కూడా సమయానికి రాకపోవడం వల్ల వారు ఇటు నుంచే వచ్చారు. ధన్యవాదాలు విజయభాస్కర్ గారు, నా గురించి వచ్చారు. అలాగే నాగేశ్వరరావు గారు, పెన్నక నాగేశ్వరరావు గారు, మా ఇద్దరు హెల్త్ డిపార్ట్మెంట్ లో పనిచేసేవారు. మా ఇద్దరు పరిచయం ఒక పల్లెటూరులో నిజాంపట్నంలో వారు అక్కడ జాబ్ చేసేవారు. నేను నిజాంపట్నం పిహెచ్సిలో చేశాను మొదటి పోస్టింగ్, అక్కడ పరిచయం అయ్యారు. Thank you sir. వారు ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారు, పిల్లవాడి వృత్తిరీత్యా అనుకుంటాను, ఉద్యోగ రీత్యా అనుకుంటాను. అలాగే మీ అందరికి కూడా నా ధన్యవాదాలు. ఇక్కడికి ఎంతోమంది మహిళా మహిళలు కూడా వచ్చారు. వీళ్ళు నాకు మా గ్రూప్స్ లో పరిచయమైన సుజాత గారు, బోనబోయిన బ్రహ్మాదేవి గారు, ఇలా అందరూ, వీరందరూ పేరు పేరున చెప్పలేకపోయినా వీరందరూ కూడా నాకు పరిచయమైన. అట్లాగే వీళ్ళందరికీ కూడా మీరు ఇక్కడ వచ్చి ఇంత మంచి సండే మీరు ఇక్కడ గడపడం నాకు చాలా ఆనందంగా ఉంది. కవి మిత్రులకు, కవయిత్రులకు, రచయితలకు అందరికీ కూడా నా నమస్సుమాంజలి ఈ వేదిక తరఫున. అయితే నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఇప్పుడే ఒక కాలాతీతం అవుతున్నట్లుంది. నేనైతే నాకు ఈ అవార్డు ఇలా వస్తుంది అనుకోలేదు, నేను పంపించాను అంతేను, నేను మర్చిపోయాను దాని గురించి. అయితే నిజంగా అయితే ఆలోచించే టైం ఉండదు.
పంపించడం వరకే అనుకున్నాను నేను. మనకి అది గీత సారాంశం, మనం చేయటమే మన ఫలితం అది ఎట్లా వస్తుందో చూసుకోవడం తర్వాత నేను అన్నట్లుగానే ఉంటుంది నా పరిస్థితి. నేను అలాగే చేస్తాను, సర్జరీ చేసిన అలాగే చేస్తాను, పాఠాలు చెప్పిన ఏది ఆశించి చేయను, ఆశించకుండా చేస్తాను నేను. అయితే అలాగే నేను ఎక్కడి నుంచి జెడ్పీ హై స్కూల్లో చదువుకొని పల్లెటూరు చదువుకొని ఈ స్థాయికి వచ్చానంటే నేనేం ఆశించను. దానికి ఫుల్ నా ఫుల్ పొటెన్షియల్ అది ఏదైనా చేయాలంటే దానికి ఎనర్జీ పెట్టి చేస్తాను, అదే నేను నమ్ముతాను. అంత తప్పితే ఇంకేం పక్కవాడి గురించి ఆలోచించి ఇంక దేని గురించి అంటే మనం పక్కవాడి గురించి ఆలోచించడం అంటే సమాజం గురించి ఆలోచిస్తాం, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు. చీరల గురించి చెప్పారు, చక్కగా మహిళా మంది చీరలు కట్టుకొచ్చారు. నేను మెడికల్ కాలేజీలో 250 మంది స్టూడెంట్స్ లో 170 మంది అమ్మాయిలు, ఒక్కరు కూడా చీర కట్టుకోవడం రాదు. మేము కాలేజీలో ఏమైనా సెలబ్రేషన్ చేస్తే చీర కట్టుకున్న అమ్మాయిలు దొరకట్లేదు, రాదని చెప్తారు. ఒకవేళ పొరపాటున ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళని ముందు పెట్టి వెనక పక్క మైకుల నుంచి పాటలు పాడిస్తారు. అంటే ట్రెడిషనల్ గా ఉండాలి, వాళ్ళు పాటలు పాడడం రాదు, చీర కట్టుకున్న పాట పాట రాదు. ఇలాగ మాకు చాలా సతమతం అవుతున్నాము. అంత మంచిగా చీర గురించి చెప్పి చాలా ఇప్పుడు ఎక్కడుంది చీరలు కట్టుకుంటే ఇది ఎక్కడుంది అసలు సెలక్షన్ ఎక్కడుంది, ఏమీ లేదు. ఆ దొంతర్లన్నీ బీరువాలోనే ఉన్నాయి కానీ వాళ్ళ చీర కట్టుకోవడం రావట్లేదు ఈ జనరేషన్ కి. అలాంటి కొన్ని స్టిమ్యులేషన్ చెప్పారు ఇక్కడ, ఆశ్చర్యం ఉంది. అరటి నమ్ముకున్నవాడు, అరటి నమ్ముకున్న రైతు, అరటి నమ్ముకున్న రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. అరటి అమ్ముకున్నవాడు అరెకరం కొనుక్కున్నాడు. అది పరిస్థితి వాళ్ళ. ఈ అరటికి మన అరసం వాళ్ళు నన్ను ఇక్కడ పిలిచి అరసం ఆమెకు సమ్ము నాకు సగం, నాకు సమ్ము సగం ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు చూస్తే నాకు అర్థమైంది, మేడం బ్యాంకు, మేము డాక్టర్ని, మేము బ్యాంకులో పెట్టుకోవడం తెలుసు. సో ఇలా ఈ రెండు మాకు ఇద్దరికి అరసం చెరి సగం ఇవ్వడం బాగానే ఉంది, చాలా ఆనందంగా కూడా ఉంది. అలా మంచిది కూడా మంచిదే, పంచడం కూడా సమాజంలో మనం ఒకరికే ఇవ్వడం కూడా నాకు నచ్చేది ఉండేది కాదేమో. టీవీ చూడటం తప్పితే తల్లివేరు చూడటం మనకు తెలియదు. టీవీ అంటే తల్లివేరు, టీవీ చూడటం తప్పితే తల్లివేరు చూడటం మనకి మృగ్యమైన రోజుల్లో తల్లివేరు అనే అద్భుతమైన పుస్తకం ఆ పేరు పెట్టడమే రమాదేవి గారి చతురతకు కానీ ఆమె కమిట్మెంట్ టువర్డ్స్ సొసైటీ కానీ మనకు అర్థమవుతుంది. తల్లివేరు గురించి మా ఇంట్లో మా తల్లి అలాగే ఉంటుంది. మా అమ్మ పేరు తులసి, తులసి మనం అని ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాను ఆమె పేరు మీద. అలా మా అమ్మ సామెతలు చెప్తుంటే అవి రాసుకుంటూ కూర్చుంటాను నేను. ఆ సామెతలు కొన్ని రికార్డు కూడా చేసి వీడియోస్ కూడా చేశాను నేను. ఎందుకని ఆ తల్లి వేరంటే తల్లి మీద మనకి ఉన్న మమకారము అలా ఉంటుంది ఆ పేర్లు పెట్టడంలో. నేను ఈ మధ్యన ఆర్థో డాక్టర్ ఆర్తనాదం అని చెప్పి డాక్టర్లు ఎక్కువైపోతున్నారు, సీట్లు పెంచుతున్నారు తెగ. మళ్ళీ మాకు కూడా మంది ఎక్కువైతే మజ్జిగ పలచబడినట్లు ఆర్థో డాక్టర్ ఆర్తనాదం అని చెప్పి నేను ఏకపాత్ర చేశాను మా ఆర్థో డాక్టర్ కాన్ఫరెన్స్ లో. ఎందుకంటే మనకి ఎక్కడున్నా ఈ చక్కగా నవ్వుతూ బతుకుతూ నాలుగు జోకులు వేసి హ్యాపీగా ఉంటే మనకి ఈ బీపీలు షుగర్లు కూడా రావు. రాకపోతే మంచిది, మీకు మంచిది, మాకు మంచిది కాదు అనుకుంటాను డాక్టర్లు. అట్లా అనుకుంటాను. రోడ్లు బాగాలేకపోతే ఆర్థోపెడిక్ డాక్టరు మంచిగా ఇంకా నాలుగు బిల్డింగ్లు కట్టుకోవచ్చు అనుకుంటే ఆర్థోపెడిక్ డాక్టర్లు ఉన్నారని దాన్ని జోకులు వేసుకుంటారని నేను నమ్మనది. నేను కూడా అట్లా అనుకోవద్దని చెప్తాను.
సో ఇందాక చెప్పాను గుంటూరు జిల్లా రచయిత సంఘంలో కొంత పాత్ర పోషించానని. మన సెల్లు గురించి కూడా చెప్పారు, చక్కగా చెప్పారు. సెల్లు నిజంగా అయితే అబద్ధాల జల్లని మనకి, అలాగే మనకి అది అనవసర సొల్లు. మనం సొల్లు తక్కువ తక్కువ మాట్లాడుకుంటే సెల్ అంత మంచిది అనిపించేంతగా మనకి దాంట్లో బందీ అయిపోయాము. సెల్ లాగానే ఉంది అది. సో ఎవ్రీ ఇయర్ ఒక బుక్ తేవాలని చెప్పి అనుకుంటూ నేను ఈ సంవత్సరం నేను సప్తపదులు అనే బుక్ తీసుకొచ్చాను. నేను ప్రతి ఏటా ఒక ప్రక్రియ తీసుకున్నాను, ఎందుకు అర్థం కాదు నాకు. అదొక అలవాటుగా మారిపోయింది. రెక్కలను సుగంబాబు గారు పరిచయం అయ్యారు గుంటూరులో, గుంటూరే వారు. సుగంబాబు గారు పరిచయం, ఎందుకు రాయకూడదు రెక్కలు మీరు అని చెప్పి నాకు దాని మీద క్లాస్ రాయి, దాని సూత్రాలని చెప్తే దాని మీద రాశాను. ఆయన చేత మళ్ళీ ఆవిష్కరించాను. ఇంకో సభలో మన నాన్న ఎన్ గోపి గారు వస్తే వారు మీరు అన్ని ప్రక్రియలు రాసి నాది ఇది ఎందుకు రాయకూడదు అన్నారు. సరే ఏదో చెప్పండి అని చెప్పారు. అవి రాసి ఆయన పిలిచి మళ్ళీ అక్కడ ఆవిష్కరించాము తిమ్మిరి బిళ్ళలు అనే పేరిట మీద. సో ఎవ్రీ ఇయర్ తీసుకొస్తే ఈ ఇయర్ సప్తపదులు మన సుధామ గారి ప్రక్రియ, వారు కూడా అడిగారు ఇది రాయొచ్చు చూడొచ్చు కదా అంటే అది రాశాను. అది ఇయర్ తీసుకొచ్చాను. లాస్ట్ ఇయర్ తేనె బిందు అని చెప్పి గజల్స్ బుక్ తీసుకొచ్చాను. గజల్ గ్రూప్ లో చేరిన తర్వాత 1 ఇయర్ గజల్ నేర్చుకున్నాను నేను. ఇది ఎందుకు రాయకూడదు అనిపించి చాలా నిజంగా చాలా నచ్చింది నాకు. ఎందుకు మొదటి నుంచి గజల్స్ అంటే ఇష్టపడుతూ ఉండేవాడిని. ఇలా గ్రూప్లు వస్తాయని వాట్సాప్ లో వాటిలో నేర్పుతారని నాకు తెలియదు. అనుకోకుండా మిత్రులు చేర్పించిన దాంట్లో నేర్చుకోవడం జరిగి లాస్ట్ ఇయర్ తేనె బిందు అనే గజల్స్ పుస్తకం తీసుకొచ్చాను. ఆ మధ్యలో కరోనా వచ్చినప్పుడు కథలు రాయటము, అంతకుముందు పుస్తకాలు ప్రచురితమైన చోట పెట్టుకున్న తర్వాత నాకు ఇది బుక్గా తీసుకొస్తే బాగుంటుంది, కరోనా టైం ఇలా వాడదాం, ఈ సమయం వేస్ట్ చేయకుండా అని చెప్పి కరోనా ఆత్మకథ అనే పుస్తకం రాశాను, దీర్ఘకావ్యం. ఆ టైంలోనే చాలా కథలు రాశాను, వాటిలో చాలా ప్రసిద్ధమైన అదే మన మా గణపవరం కథలు. ఆ nucleus of most of the stories అక్కడ గణపవరం నుంచి ఆరిజిన్ ఆ స్టోరీస్ గణపవరం గురించి కాదు. చాలా మంది మా గణపవరం చరిత్ర అనుకోని నా దగ్గరకు వచ్చి పుస్తకాలు అడిగారు, బట్ గణపవరం చరిత్ర కూడా దాంట్లో కొంత ఉటంకించాను. అలా ఈ ఇయర్ నేను ప్రతి ఇయర్ బుక్ తీసుకొస్తున్నాను. ఆ బుక్ తీసుకురావడం మీ ముందుకు నన్ను తీసుకొచ్చింది. మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. అరసం వారందరికీ కూడా, ఇక్కడ ఉన్న అరసం వారందరికీ నా ధన్యవాదాలు.